సో ఇదిగోండి, ఈరోజు మనం వచ్చేసి సొరకాయ కూర వండుకుందాం. చక్కగా కూర్చుందాం ఈవినింగ్. ఇంకా సొరకాయ ఎప్పుడంటే ఒక వారం అవుతుంది తెచ్చి, చక్కగా అట్లాగే ఉంటుంది, లేతగా ఉందని తీసుకొచ్చిన వండడానికైతే టైం కుదరట్లేదు. సాంబార్లో వేద్దామంటే సాంబార్లో కూడా వేయలేదు. సో ఇవాళ సోమవారం కదా అని చెప్పేసి వండేస్తున్నాను ఈవినింగ్. ఇంకా ఫస్ట్ అయితే పీల్ చేసుకుందాం. ఎంత నెమ్మదిగా తీస్తున్నాను కదా, సో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకొని ఫాస్ట్గా చేసేద్దాం ఈవినింగ్. ఇంకా హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా సొరకాయను పీల్ చేసుకున్నాను. ఏంటంటే మేము బజార్కి వెళ్ళినప్పుడు టమాటా పచ్చడి కానీ టమాటాలు తీసుకుంటామంటే సొరకాయ కనపడింది. సో ఇది శుక్రవారం రోజు తీసుకొచ్చినాం అనమాట. ఎంత 10 రూపీస్ అని చెప్తే చేంజ్ లేకుండే, అతని దగ్గర కూడా చేంజ్ లేదు. సో మేము ఇంకా 3 రూపీస్కే తీసుకొని వచ్చేసినాం అనమాట. ఈ మిరపకాయలు ఏమో చల్ల మిరపకాయలు అని చెప్పేసి డీమార్ట్లో తెచ్చినాము. చల్ల మిరపకాయలు కాదు, పాడు కాదు. సో నిమ్మరసంలో నానబెట్టి మొత్తం సాల్ట్ వాసన, సాల్ట్ బాగా ఉంది, అందుకోసమని అట్లా పెట్టేసినాము. ఇంకా మనమైతే ఫస్ట్ కడాయి పెట్టేసుకుందాం, ఫాస్ట్ ఫాస్ట్గా వండేద్దాం. ముందైతే ఆయిల్ వేస్తున్నాను. సో మీకు చెప్పలేదు కదా ఇవాళ మన కర్రీ ఏం కాంబినేషన్ అంటే చూడండి, చాలా బాగుంటుంది ఇట్లా మీల్ మేకర్ని సొరకాయ కాంబినేషన్ అనమాట. చిన్న మీల్ మేకర్లు చాలా బాగుంటుంది ఇట్లా. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని నేను వేడి నీళ్ళలో కడిగి పెట్టేసుకున్నాను అనమాట. వేడి నీళ్ళలో వేసి ఇంతే ఉన్నాయి. కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. ఏంటంటే మీల్ మేకర్ కర్రీ వండినప్పుడు ఎప్పుడు కానీ ఫస్ట్ ఆయిల్ వేసేసి కొంచెము మనం ఇట్లా వేడి నీళ్ళలో కడిగి పిసికి కడుగుతాం కదా, తర్వాత కొంచెం ఆయిల్లో ఇట్లా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే ఏమైందంటే బాగుంటుంది అనమాట. లేకపోతే అంతా స్పాంజ్ స్పాంజ్ ఉంటుంది, బాగుండదు అనమాట. ఇంకా మనము మట్టి కడాయి పెట్టినాం కదా, మట్టి ముక్కుడికి కొంచెం అట్లా దానికి అతుకుతూ ఉంది, అయినా పర్వాలేదు. సో అదే వెళ్తుంది, దానిలోనే కర్రీ వండుతాం కదా, అంత చాలన్నమాట. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేంపేసి వండి వేసేసుకుంటాం అనుకో, తింటా ఉంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను, చక్కగా ఒక 4 సార్లకు అవుతున్నాయి, ఇంకొకసారికి అవుతాయి అనమాట. ఇంకా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. అదే కడాయిలో ఏం కడగనక్కర్లేదు, మీల్ మేకరే కదా, ఒక్క పావుని కొంచెం వేసేసుకుంటాను అనమాట. ఇంకా పక్కకి ఆయిల్ చిల్లింది, నిన్న ఏంటి పూరి చేసిన అనమాట మా టీటు బాబుకు, ఆయిల్ చిల్లింది మొన్న దాన్ని అలికిన అనమాట. సో ఆయిల్ పడింది. మధ్య మధ్యలో కరెంట్ వెళ్తుంది. ఇవాళ అంబేద్కర్ జయంతి కదా, కరెంట్ తీసేస్తూ అనమాట. మా పక్కకి ప్రోగ్రామ్స్ జరుగుతాయి మా ఏరియాలో. సో ఆయిల్ వేడెక్కింది, కొంచెం తాలింపు గింజలు వేసినాను.
ఇంకా మర్చిపోయిన దీనిలోకి కాంబినేషన్లో మనం కారం అది వేసుకోకుండా పచ్చిమిర్చితోని వండేసుకుందాం, చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి కూడా అవి పండిన మిర్చిలతో అనమాట. కొంచెం కారం లేదు, మనము అల్లం వెల్లుల్లి వేయకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ మాత్రం ఎవరు చూడట్లేదు, సో టైం లేక పెట్టట్లేదు అనమాట. రెగ్యులర్గా పెడితే చూస్తారు కానీ. ఇంకా తాలింపు గింజలు వేగినాయి కదా, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక చిన్న ఉల్లిపాయలు రెండు రెండు కట్ చేసుకున్నాను, చిన్నవి కాబట్టి రెండు వేసుకున్నాను అనమాట. అసలు ఇంకా కడుగుతున్నాను. ఇంకా హాలిడేస్ కదా, చక్కగా రెగ్యులర్గా పెడతాయి. ఏంటంటే సో మనం టూర్కి వెళ్ళినప్పుడు కొంచెం నాకు దెబ్బ తగిలింది కదా, దానివల్ల కొంచెం ఓపిక ఉండట్లేదు. సో మందులు వేసుకుంటున్నాను, రెస్ట్గా పడుకుంటాను అనమాట. పని అయిపోగానే కొంచెము మా సోని కొద్దిసేపు పని చేస్తుంది, మిగతాది మా డాలి చేస్తుంది, ఏదో వంట చేస్తున్నాను అట్లా సడన్గా. సో పండు మిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిర్చి పండినాయి, అందులో ఒక 4-5 వెల్లుల్లి వేసి నూరిన అనమాట, అది వేస్తున్నాను అనమాట. ఏంటంటే మనము కట్ చేసి వేసుకుంటే తాకుతూ ఉంటాయి కదా ముక్కలు ముక్కలు, అట్లా కాకుండా ఇట్లా పండు మిర్చి ఉన్నాయన్నమాట. మిరపకాయలు పచ్చిమిర్చి చేసుకుంటే పండినాయి, సో అది వేస్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి నూరి వేస్తున్నాను. ఓన్లీ వెల్లుల్లి వేసిన, ఎందుకంటే మనం అల్లం వేయకుండా వెల్లుల్లి వేసేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇట్లా వేగుతూ ఉంటేనే గుమ్మున వాసన వస్తూ ఉందన్నమాట. ఇంకా కొంచెము కొత్తిమీర వేసిన, కొత్తిమీర కొంచెం ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు. సో బాగానే ఉంది, అందుకోసమని నేను చక్కగా వేసేసుకున్నాను. నిన్నే తీసుకొచ్చినాం అనమాట. పెద్ద పెద్ద కట్టలు ఇస్తున్నారు 10 రూపీస్కి. అది వేస్తున్నా అనమాట. అది బాగుందన్నమాట. దానికోసమని ఇంకా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అవి వేగినాయి కదా, కొంచెం పచ్చి వాసన పోయి మళ్ళీ వేగాలన్నమాట, తెలుస్తుంది మనకి. కొంచెం దానికి సరిపోను పసుపు వేసుకున్నాం. చక్కగా ఫాస్ట్గానే అయిపోద్ది అనమాట కర్రీ అన్నది. ఇప్పుడు మనము ఏంటి మన సొరకాయ ముక్కలు వేసుకుని, లేత సొరకాయ అనమాట అది. సో రొయ్యలేసి వండుదాం అనుకున్నాను, ఇట్లా అవుతుంది ఇవాళ మాకు సోమవారానికి సొరకాయ. ఇంకా చక్కగా సో చక్కగా సరిపోద్ది. ఇంక పొద్దున ఏమీ వండలేదు, ఎందుకంటే నిన్న చికెన్ తెచ్చుండే, ఆ చికెను మా టీటు బాబుకు బిర్యానీ వేసిన, కొంచెం మిగతాదంతా చిన్న చిన్న పీసులు బోన్స్ అవి ఉంటే వేరే కర్రీ వండినా కదా, అదే కూర మిగిలిపోయింది అనమాట. ఇంకా నిన్న మేము ఎవరైనా తినలే, వాళ్ళిద్దరే కదా, రాజు టీటును రాజు ఇద్దరికే కాబట్టి కర్రీ అంతా మిగిలిపోయింది వాళ్ళు, అందుకే వండలేదనమాట. సో దానిలోకి సరిపోను సాల్ట్ వేసుకుంటున్నాను, 1.5 స్పూన్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం కారమే ఉన్నాయి, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అనమాట కూర. మీల్ మేకర్లు వేస్తున్నాం కదా, అందుకోసమని మార్నింగు కరెంటు పోయింది, మళ్ళీ సరిపోవట్లేదు అనమాట. ఇటు వెలుతురు రావట్లేదు ఇంకా. సో అందుకోసం అదే చికెన్ ఉంటే ఇంకా రెండు పూటలు మధ్యాహ్నమును ఇంతకుముందు సరిపోయింది. ఇప్పుడు కర్రీ వండుతున్నా అనమాట. మా డాల్ ఏమో చట్నీ వేసేసుకుంది. అట్లా కలిపేసి పెట్టినాం అనుకో, మంచి చక్కగా సిమ్లో పెట్టేస్తే చక్కగా వాటర్ వస్తూ ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో ఇట్లా ఒక 2 నిమిషాలకు ఒకసారి కలిపితే సరిపోతుంది అనమాట. మనం ఏమీ అది చేయనక్కర్లేదు, అదే వాటర్ వస్తూ ఉంటుంది అనమాట. అది మనము గిన్నెలో వండుతాం అనుకో, పైనుంచి ఏదైనా వాటర్ పోసి ప్లేట్ పెట్టుకోవాలి. మనం వండేది మట్టి దాంట్లో కదా, చక్కగా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మా సోని వచ్చేసింది, బట్టలన్నీ మడతలేస్తుంది అనమాట. అది ఇంకా చూడండి అట్లా వాటర్ చూడండి ఎట్లా వచ్చిందో. చక్కగా సొరకాయలలో చూసి తెచ్చుకోవాలి, గింజలు ఉన్నాయనుకో వాటరు ఉండదన్నమాట. సో లేతగా ఉంది కదా సొరకాయ, చక్కగా వాటర్ వచ్చేసింది, చక్కగా ఉడికిపోయింది కూడా. మళ్ళీ ఉప్పు కారం చక్కగా సరిపోద్ది మనకు అందులోకి. ఏం లేదు, ఒక 10-15 నిమిషాల్లో చక్కగా ఉడుకుద్ది అనమాట కర్రీ. అది మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా పక్కకి మాకు అంబేద్కర్ జయంతి కదా, పాటలు చక్కగా వినబడతానే వినుకుంటా <laughs> మధ్య మధ్యలో వచ్చి కలుపుకుంటా ఉన్నా అనమాట బయట నిలబడి. చక్కగా ఉడికిపోయింది చూడండి, చూసిండ్రా. గిన్నెలో అయితే టైం పడుతుంది, కుక్కర్లో వేస్తే ఏమైతే బాగా మెత్తగా అవుతుంది అనమాట. అందుకోసమని ఇట్లా కొంచెం ఏమన్నా వేరే కాంబినేషన్లో అయితే ఏంటంటే పప్పు లాంటివి కలిపినప్పుడు సొరకాయను పప్పు కలిపితేనేమో వేసుకోవాలి, కానీ ఏం అవసరం లేదు. చూసిండ్రా, అట్లా లైట్గా వేపిన అనమాట. ఇప్పుడు మీల్ మేకర్ వేసుకుంటే చక్కగా దానికి ఉప్పు కారం కూడా దానికి కూడా పడుతుంది. ఇంకా చక్కగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ ఉందిగా, ఆ మాత్రం వాటర్ మొత్తం పీల్ చేసుకుంటాయి అనమాట. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకున్నామంటే మనం చక్కగా సరిపోతుంది. బాగుంది కదా కాంబినేషన్, చక్కగా ఉంటుంది. సో చారు అది ఏం అవసరం లేదనమాట. ఇక్కడ మూత పెట్టేసిన కదా, మళ్ళీ ఒక్కసారి గరం మసాలా వేస్తున్నా, ధనియా పౌడర్ అక్కర్లేదనమాట. దీనికి స్పైసీనెస్ ఉంటే సూపర్ ఉంటుంది. ఇంకా మనం మీల్ మేకర్ కాంబినేషన్ కాబట్టి కొంచెం ఘాటుగానే ఉండాలి. కరెంట్ మొత్తం పోయింది. ఇంకా చిన్న వెలుతురు ఫ్లాష్ లైట్ మన మొబైల్ దాన్ని సైడ్కి పెట్టేసి తీస్తున్నా అనమాట. ఎందుకు మరి తీసి ఏమన్నా ప్రోగ్రామ్ జరిగినాయి అంటే ఈ లైన్లో కరెంట్ పోతూనే ఉంటుంది. అసలు మరి ఎవరైనా కావాలని తీస్తారో ఏందో తెలియదు కానీ పోతూనే ఉంటుంది అనమాట. సో అట్లా మూత పెట్టేసుకున్నాం, చక్కగా ఉడికినాయి చూసిండ్రా. చూడండి వాటర్ అంతా ఇంకిపోతుంది కదా. మళ్ళీ కొంచెం పుదీనా ఉంది, పుదీనా కొత్తిమీర కలిపేసి వేసిన అనమాట. స్మెల్ అన్నది మాత్రం మనము గరం మసాలా వేసినాం కదా, మంచి స్మెల్ వస్తుంది. గరం మసాలా అంటే మరీ లవంగాలు అవి ఇవి అని కాదు, అన్నీ కలిపేసి నేను మిక్సీ కొట్టి అందులో ఎండుమిరపకాయలు కూడా కలిపేస్తాను అనమాట. ఆ మిక్సీ పట్టేసుకుని డబ్బాలో పెట్టేసుకుంటాను అనమాట. సో ఆ స్మెల్ అంతా గుమ్మన వచ్చేస్తుంది. ఇంకా ప్రోగ్రామ్స్ వింటూ చేస్తున్నాను అనమాట. చక్కగా ఉడికిపోయింది చూడండి, మొత్తము ఇంకినట్టు చూసిండ్రా. సో కర్రీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నా. చూసిండ్రా చక్కగా ఎంత బాగుంది కదా. టక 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 వేసేస్తున్నా అనమాట. మళ్ళీ కరెంటు పోకముందే లోపలికి వెళ్ళాలి. లోపలికి అయితే కనెక్షన్ మాకు ఇన్వర్టర్ కనెక్షన్ ఉంటుంది అనమాట. అందుకోసం మంచిగా ఉండక స్టవ్ ఆఫ్ చేసినా కూడా అది ఏమవుతుందంటే వేడికి కుత్త కుత్త అంటుంది అనమాట. కర్రీ సూపర్గా ఉంది కదా. సో ఎప్పుడెప్పుడు అన్నం వేసుకొని తినేద్దామని, వేడి వేడి అన్నం తినేసిద్దామని చెప్పేసి. సో చక్కగా అడికి అదే మనం ఫస్ట్ మీల్ మేకర్ది వేపినాం కదా, అది పట్టుకుంది కదా, అది మాత్రమే ఉంది, ఏమి లేకుండా. సో చూసిండ్రా చక్కగా నీట్గా వచ్చేసింది. సో మళ్ళీ తోమేస్తే రేపు వండేసుకోవచ్చు. ఫైనల్గా ఇదండి కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. నమస్కారం. Please subscribe.